సంగారెడ్డి కేంద్ర కార్యాలయం నుంచి ఈరోజు మేము రేవంత్ రెడ్డి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఇరవై ఒక్క మంది రైతులను, అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేసిన సందర్భంగా వెంటనే రైతులను విడుదల చేయాలి. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి పట్నం నరేందర్ గారిని వెంటనే చేయాలి. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన నడుస్తుందా, రాక్షస పాలన నడుస్తుందా? ఈ తెలంగాణ సమాజం మొత్తం చూస్తుంది. ఈరోజు ప్రజలని ఇబ్బంది పెట్టి తన యొక్క అల్లుడికి తన అల్లుని అల్లునికి ఫార్మా కంపెనీ పెట్టాలనే ఉద్దేశంతోనే ఈరోజు కొడంగల్లా ఈరోజు రైతుల దగ్గర, బహుజన బహుజన ఆయన బహుజన బిడ్డల దగ్గర, ఈరోజు లంబాడీల దగ్గర, బీసీల దగ్గర ఈరోజు ఆ భూమిని లాక్కోవడం జరుగుతుంది. మీరు వెంటనే అల్లుడి అల్లుడి స్వార్థం కోసం, అల్లుడి డెవలప్మెంట్ కోసం మాత్రమే ఈరోజు అక్కడ ఫార్మా కంపెనీ ఉంటుంది. వెంటనే ఆ ఫార్మా కంపెనీ అక్కడ నుంచి తీసివేసే వరకు మేము పోరాటం చేస్తామని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు నువ్వు ఒక ఫార్మా కంపెనీ పెట్టేటప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ చేయాలి, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏకీభవించాలి, అప్పుడు మాత్రమే అక్కడ ఫార్మా కంపెనీ చేయాలి. ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల నుంచి ఇప్పటి వరకు రోజు టార్చర్ టార్చర్ చేస్తున్నారు అక్కడ ఉన్న రైతులను. మీరు ఫార్మా కంపెనీ భూములు ఇవ్వండి అని టార్చర్ చేస్తున్నారు. అంటే ఏం అవసరం? గత ప్రభుత్వంలో మాజీ సీఎం కేసీఆర్ గారు ఫార్మా కంపెనీల కోసం పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఎకరాలను ఇక్కడ ఏర్పాటు చేసిండు. అక్కడ పెట్టొచ్చు కదా, కానీ అక్కడ కాకుండా అక్కడ ఓన్లీ రియల్ ఎస్టేట్ వాళ్ళ తమ్మునికి ఆయనకు డెవలప్మెంట్, రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కోసం మాత్రమే అక్కడ చేసిండు. కానీ ఈరోజు ఫార్మా కంపెనీ అక్కడ తీసుకుపోయి వాళ్ళ స్వార్థానికి కొడంగల్ ఏర్పరిచింది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు వెంటనే ఫార్మా కంపెనీ విత్డ్రా చేసుకోవాలి. లేని పక్షంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడన్నా కానీ బహుజన బిడ్డలుగా, ఒక విద్యార్థులుగా నేను అడ్డుకుంటామని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అదే అదేవిధంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి దాడిలల్లా అక్కడ గ్రామాలలో ఎప్పుడైనా కానీ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఒక గ్రామం అన్నప్పుడు అక్కడ భూములు అందరి పోతున్నాయి. అక్కడ ప్రొటెస్ట్ ఎవరు చేసారు? అన్ని పార్టీల నాయకులు చేస్తున్నారు అక్కడ ప్రొటెస్ట్. కానీ ఇక్కడ ఈ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన అనే ఉద్దేశంతోనే ఈరోజు అని పేరు చెప్పి ఈరోజు అరెస్ట్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ చూడండి, ఈ తిరుపతి రెడ్డి తిరుపతి రెడ్డి అంటే అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క తమ్ముని పక్కన ఉన్నటువంటి వ్యక్తి కూడా అక్కడ ఆ ఆ మొన్న చేసిన దాడిలో ఉన్నాడు. అంటే అక్కడ మీ కళ్ళు కనబడతలేవా కాంగ్రెస్ పార్టీ నాయకులే? అక్కడ ఉన్నాడు, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? స్వార్థంగా ఓన్లీ బీఆర్ఎస్ పార్టీని, కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, అదేవిధంగా హరీష్ రావు గారిని ఇరికించాలనే ఉద్దేశంతోనే, బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు రేవంత్ రెడ్డి నాటకం ఆడుతున్నాడు. బిడార్ రేవంత్ రెడ్డి, మీరు వెంటనే పదహారు మంది రైతులని, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలను వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.